ఏంటి శాంతి, చక్కగా ముస్తాబై ఒయ్యారంగా వెళ్తున్నావు?
మా నాన్నతో చెప్తాను.
ఇరవై ఐదేళ్లుగా మీ నాన్నతో చెబుతూనే ఉన్నావుగా.
ఫిగర్ అదిరిపోతుంది కదూ.
ఒంటి నిండా సొగరుంచుకొని ఫిగర్ కావాల్సి వచ్చిందా? ఏంటి చౌదరి గారు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు?
బాలు లవ్ చేస్తున్నాడబ్బా.
ఆ ఆకుల పేరేంటి?
ఇదిగో మన బాలు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోయేది.
ఏంటి? లక్షణంగా ఉంది.
రామ్మా, రా రామ్మా, నీకేం కూరగాయలు కావాలి? నేను ఇస్తాను రా.
ఏయ్, అయ్యో ఇన్నొద్దమ్మా, నేను అంత డబ్బు తీసుకురాలేదు.
నిన్ను డబ్బు ఎవరు అడిగారు? నువ్వు మా ఇంటి పిల్లవమ్మా, నీకేం కావాలన్నా తీసుకువెళ్ళు. చౌదరి గారి భార్యకి నువ్వు వాళ్ళ ఇంటి కోడలు కాబోతున్నావని చాలా సంతోషపడుతుంది.
అయ్యో
నా బంగారు తల్లి చల్లగా ఉండాలమ్మా.
అమ్మడు, ఇదిగో పువ్వులు తీసుకో.
Thank you.
మా బాలుకి నువ్వు మంచి జోడి.
నేను మంచి జోడి కాదా ఏంటి? కాకపోతే కొంచెం కలర్ తక్కువ.
ఇదిగో సుసి ఎక్కడా, నువ్వెక్కడా? మూసుకో.
మూసుకునే ఉన్నాను కదా, ఎందుకలా ఎగురుతావు? సరే సరే, all the best Susi.
Thank you.
Balu భద్రం.
అలాగే బాగా చూసుకుంటాలే.
రండి తాజా చేపలు, ఏడు చేపలు, ఇరవై రూపాయలే.
రా.
అక్క సుసి అక్క, రాకా అక్క అక్క అక్క. మీ లవ్ మ్యాటర్ నాకు నా కాళ్ళు చేతులు అస్సలు ఆడలేదక్క. దేవుడి మీద టక్కు బాను చాలా మంచోడు. చేపలు తీసుకెళ్ళక చేపలు మీకు లేని చేపలా అక్క. మీ పెళ్ళికి నాకు జీన్స్ ప్యాంట్ తీస్తావు కాక,
ప్యాంటే కాదు షర్ట్ కూడా తీసిస్తాను.
సొక్క మాత్రం వద్దక్కో అక్క.
ఏ
ఈ ఏరియాలో బాలును కొట్టినోడు దొరికేదాకా నేను సొక్క వేసుకుని ఆ రోజు శపథం చేశాను కదక్క.
కొట్టిందెవరో మా పెళ్లి రోజు తెలుస్తుంది.
సుసి, నువ్వు బాలుని పెళ్లి చేసుకుంటున్నావా?
అవును.
నన్ను మిస్ అవుతున్నా సుసి.
రే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటిది?
ఓ పక్కన నించోలేవు. ఏంటా లుక్? నేనెవరో తెలుసు కదా.
ఎవరివి?
బాలు మనిషిని.
కొట్టే.
అయ్యో చెప్తే వినవా నువ్వు? ఇదిగో
నేను చెప్పేది విను, నీకు అర్థం కాదు. అదేంటంటే సుసి
ఆ
సుసి, సేటు కోపంగా ఉన్నాడు.
రేపు ఉదయానికి బెంగళూరుకి ఫ్లైట్ టికెట్ బుక్ చేసి ఉంది. బయలుదేరటానికి సిద్ధంగా ఉండు.
అన్నీ రెడీ చేస్తాడు.
ఏంటి అంకుల్ ఇంత సడన్ గా?
నువ్వేం దిగులు పడకు, నేను చూసుకుంటాను.
నేను చెప్పాల్సిన పని లేదు, ఎందుకో నీకే తెలుసు.
నేను వెళ్ళను అంకుల్.
ఇదిగో చూడు, నిన్ను నేనేమీ అనలేనమ్మా. ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోమని కాళ్ళు పట్టుకుంటాను.
అంకుల్.
అయ్యయ్యా, చిన్నపిల్ల కాళ్ళట్టుకుంటావేటి? నీకేమైనా పిచ్చెక్కిందా?
వదలవే.
నువ్విక్కడికి వస్తున్నావని తెలిసిన వెంటనే వేసుకున్న అయ్యప్పమాలు కూడా తీసేశానమ్మా. నిన్ను నేను గుండెల మీద పెట్టుకుని పెంచానమ్మా. నీ మనసు నొప్పించకుండా నిన్ను సంతోషంగా ఉంచాలని ఆశపడ్డాను. కానీ ఇప్పుడు నా నోటితోనే నిన్ను వెళ్ళిపోమని చెప్పేలా చేశావు కదమ్మా.
నేను బాలుని ఇష్టపడ్డా మీకు నచ్చలేదా అంకుల్?
నువ్వు నా కూతురుగా పుట్టుంటే నచ్చేదమ్మా. కానీ ఏం చేయగలను చెప్పు, సింహాచలం కూతురుగా పుట్టావే. చేసిన పాపాలు చాలని మీ నాన్న దగ్గర పని మానేసి ఇక్కడికొచ్చాను. బికార్లా ఉన్న నన్ను ఆదుకుని దారి చూపించిందా చౌదరి గారే. ఆ కుటుంబం బాగుండాలి. నువ్వు వెళ్ళిపోతే నువ్వు బాగుంటావు, బాలు బాగుంటాడు. దయచేసి వెళ్ళిపోమ్మా, వెళ్ళిపోమ్మా.
సుసి, ఇప్పుడు ఏమైందనట్టా దిగాలు పడి కళ్ళనీళ్ళు ఎట్టుకుంటా? సేటుని పట్టించుకోకమ్మా, అతను ఒట్టి పిరికోడు. ఇలా చూడు, మనసు పాడు చేసుకోకు, ధైర్యంగా ఉండు. బాలు ఉన్నాడు కదా, ఆణ్ణి ఇంతప్పటి నుంచి చూస్తున్నాను, మాట ఇవ్వనే ఇవ్వడు. ఇచ్చాడనుకో ప్రాణం పోయినా మాట తప్పడు. ఈ ఏరియాకి సౌదరి గారే పెద్ద మనిషి. హార్బర్ చేజారిపోయినప్పుడు సౌదరి గారు చాలా బాధపడ్డారు. అప్పుడు బాలుకి పద్దెనిమిదేళ్లు, ఒంటి చేత్తో హార్బర్ని కైవసం చేసుకున్నాడు. అయ్యా, బాలుని మనసులో పెట్టుకుని మెట్రో వాటర్ ట్యాంక్ లీక్ అయినట్టు ఎందుకలా కన్నీళ్ళు కారుస్తావు? కళ్ళు తుడుచుకో. మీ నాన్నే కాదు, ఎటువంటి మొనగాడొచ్చినా బాలు ముందు నిలబడలేడు. ఏ సుసి, నువ్వు స్ట్రాంగ్గానే ఉన్నావుగా, మనసు మార్చుకోగా?
సుమతి,
లేదు, మీ నాన్న వచ్చి బెదిరించగానే బాలు ఎవరో నాకు తెలీదు, ఇంతకు ముందు అతన్ని ఎప్పుడు చూడలేదు మాట్లాడలేదని వెనక్కి తగ్గవుగా. ఇలా చూడు, బాలు నీ మీదే ప్రాణాలు ఎట్టుకున్నాడు, ఆడిని మోసం చేయకు. ఏటి?
ఏంట్రా ఇది? మన రూమేనా? బాత్రూంలో ఎవరు?
నేనే.
హే, నువ్వు నా బాత్రూంలో ఎందుకు స్నానం చేస్తున్నావు?
ఏ చేయకూడదా?
లేదు, అదేం లేదు, రూమ్ సూపర్గా మార్చేసావు, నువ్వెందుకు ఇవన్నీ చేయడమా?
నేను కాపురం చేయబోయేది ఇక్కడే కదా, అందుకే క్లీన్ చేశాను.
ఆహా,
ఎలా ఉంది
అత్తిరిపోయిందనుకో.
రూమా? నేనా?
ఈ టైప్లో డ్రెస్ చేసుకొని అడిగితే మనసులో తప్పుడు ఆలోచనలు పుడుతున్నాయి సుసి.
తప్పు చేద్దామా?
ఏ ఏంటి ఏదో కాఫీ తాగుదామా అనే టైప్లో అడుగుతున్నావు?
ఏ నీ వల్ల అవుతుందా కాదా?
ఏ నాతో కామెడీ గిమిడీ చేయట్లేదు కదా?
లేదు.
స్టాప్. ఈ టవల్ దాటి నువ్వు రాకూడదు, నేను రాను. మాటలతోనే తేల్చుకుందాం.
ఓ ఓవర్గా మాట్లాడుతున్నావు నిన్ను.
అయ్యో వద్దు, ఏదో తేడాగా ఉంది, ఏడ్ చేస్తానంతే.
ఏ ఏంట్రా?
నేను ఎంతసేపని మంచి పిల్లలా నటించను. నా షాంపూతో స్నానం చేసావా?
అదా ముఖ్యం.
తప్పు చేద్దామని ఏమీ చేయవంటే. ఏ ఏం సుసి? ఏ సుసి, సుసి ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందని అడుగుతున్నానా?
అన్నీ తప్పులుగా ఉన్నాయి. డాక్టర్ నిన్ను మర్చిపోతావంటున్నారు, అంకుల్ నన్ను ఊరికి వెళ్ళమంటున్నారు.
ఎవరు మనల్ని విడదీయకూడదు.
ఏ సుసి, సుసి, నా మీద నీకు నమ్మకం లేదా?
నా మీద నమ్మకం లేదు. నువ్వు నాకు తెలీదు అనే పరిస్థితి వస్తే వద్దు. నీ బిడ్డ నా కడుపులో పెరగాలి.
బిడ్డకి తల్లివైతే సమస్య తీరిపోతుందా? ఏంటి సుసి? ఏ ఇప్పుడు ప్రేమతో నా దగ్గరకు వచ్చావే, దాన్నే నమ్ముకో సుసి. నాన్నొద్దు, పెళ్ళొద్దు, అసలు ఏమీ వద్దని ఇంత దూరం తెగించి మనస్ఫూర్తిగా నా దగ్గరకు వచ్చావు చూసావా? నిన్నెలా వదులుకుంటాను సుసి? అయ్యో ఏంటి సుసి నువ్వు? నువ్వు నన్ను తెలియదని చెప్పినా, తిట్టినా, కొట్టినా, బయటకు పోరా కుక్క అని తరివేసినా నేను నిన్ను వదులుకోను సుసి. నీకు నమ్మకం లేదా?
నిన్ను నమ్మకేం కాదు, మా నాన్నని తలుచుకుంటే భయంగా ఉంది.
ఏంట నువ్వు? ఇదిగో పట్టుకో, ఫోన్ చేయి మీ నాన్నకి, ఫోన్ చేయి మీ నాన్నకి, చెయ్యి చెప్తాను, చెయ్యి, ఫోన్ చెయ్యి, చెయ్యి, చెయ్యి.
सर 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 छोड़ दीजिए मुझे, मुझे कुछ नहीं मालूम है साहब, साहब छोड़ दीजिए मुझे, साहब मुझे कुछ नहीं मालूम है साहब।
చెన్నై నుండి సుసి.
బ్లాక్ గాడ్, నీ టైం బాగుందిరా. హలో సుసి, ఎలా ఉన్నావమ్మా?
నేను సుసీని కాదు, నా పేరు బాలు, సేటు వాళ్ళ పక్కింట్లో ఉంటున్నాను.
ఆహా, సుసి ఎలా ఉంది?
బానే ఉంది. నేను మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పు.
నేను సుసి ఒకరినొకరం ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాం. ఆ విషయం మాట్లాడడానికి రేపు ఉదయాన్నే బయలుదేరి బెంగళూరు వస్తున్నాను.
అది అది వద్దు, నేనే మద్రాస్ వస్తాను, అక్కడే మాట్లాడుకుందాం. రాస్కల్.